హలో నమస్తే friends, welcome to our channel. Friends, ఈరోజు అయితే మనం beef మటన్ తినేవారి కోసం అద్భుతమైన వంటకం అయితే ఈరోజు అయితే తీసుకొచ్చాము. మనం ఈరోజు అయితే beef boti సెమీ గ్రేవీ అయితే చేస్తున్నాము. చూడండి ఫ్రెండ్స్, దీనిని సరైన పద్ధతిలో చేసుకోవాలి కానీ దీనంత రుచికరమైన వంటనే ఇంకేది ఉండదు. ఫ్రెండ్స్ చూడండి ఎలా చేయాలో చెప్తాను. ముందుగా స్టవ్ అంటించి ప్యాన్ పెట్టుకొని దాంట్లోకి తగినంత ఆయిల్ పోసుకొని మనం సన్నగా తరుక్కున్న ఉల్లిపాయలు అయితే వేసుకోవాలి. ఉల్లిపాయలు వేసుకొని కొంచెం లైట్గా బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వేయించుకోవాలి ఫ్రెండ్స్. మనకి ఉల్లిపాయలు బ్రౌన్ కలర్లోకి రాగానే దాంట్లోకి కొంచెం కరివేపాకు వేసి కలుపుకోవాలి. కరివేపాకు కలుపుకున్నాక దానిలోకి కొద్దిగా అల్లం పేస్ట్ వేసుకొని మళ్ళీ ఒకసారి బాగా కలుపుకోవాలి. అల్లం పేస్ట్ పచ్చి వాసన పోయేంత వరకు బాగా కలుపుకోవాలి. అల్లం పేస్ట్ బాగా వేగాక ఇప్పుడైతే మనం ముందుగా 2 సార్లు బోటిని బాగా కడుక్కొని ఒక 15 విజిల్స్ వచ్చేంత వరకు కుక్కర్లో పెట్టుకొని, అలాగే కుక్కర్లో 15 విజిల్స్ అయిపోయాక మళ్ళీ 2 సార్లు బాగా కడుక్కొని ఇప్పుడైతే మనం బోటీని వేస్తున్నాం ఫ్రెండ్స్. ఇలా చేస్తే మనకైతే నీసు వాసన అనేది ఉండదు boti. లేదంటే మనకి వాసన అనేది చాలా ఎక్కువగా వస్తుంది. boti వేసుకొని దాంట్లోకి కొద్దిగా పసుపు, కొద్దిగా ఉప్పు వేసుకొని బాగా కలుపుకోవాలి. ఇలా ఒక 2 నిమిషాలు బాగా కలుపుకోవాలి. ఇలా బాగా కలుపుకున్నాక దీంట్లోకి ఇప్పుడైతే మనం సరిపడా కారం అయితే వేసుకొని కలుపుకోవాలి. కారం మొత్తం కలిసేటట్టు బాగా కలుపుకోవాలి. అప్పుడైతేనే మనకి ముక్కకి ముక్క కారం బాగా కలుసుకుంటుంది.
ఇలా బాగా కలుపుకున్నాక మూత పెట్టి ఒక 2 నిమిషాలు మగ్గించుకోవాలి. మూత పెట్టి 2 నిమిషాలు మగ్గించుకున్నాక మూత తీసి ఒకసారి మళ్ళీ కలుపుకొని ఇప్పుడైతే మనం దానిలోకి కొన్ని నీళ్ళు అనేటివి పోసుకోవాలి. మరి ఎక్కువ పోసుకోకూడదు, కొన్ని మాత్రమే పోసుకోవాలి. కొన్ని నీళ్ళు పోసుకొని బాగా కలుపుకొని మూత పెట్టి ఒక 5 నిమిషాలు బాగా మరగనివ్వాలి. ఇప్పుడు ఒక 5 నిమిషాలు బాగా ఉడికినాక ఇప్పుడైతే మూత తీసి కొంచెం కలుపుకోవాలి. కొంచెం కలుపుకున్నాక కొంచెం ధనియాల పొడి అయితే మనం ఇప్పుడు దాంట్లో వేసుకుంటున్నాం. ఎంత అంటే ఒక 30 గ్రాముల వరకు మాత్రమే వేసుకుంటున్నాము. ఇంకా వేరేది ఏదైతే వేసుకోవడం లేదు. ఈ ధనియాల పొడి మనకి మంచి రుచిని అయితే ఇస్తుంది. ఇప్పుడు ధనియాల పొడి వేసుకున్నాక కొద్దిగా కొత్తిమీర కట్ చేసుకొని వేసుకోవాలి. కొత్తిమీర వేసుకొని కొద్దిగా అటు ఇటు బాగా కలిపి మళ్ళీ ఒక 2 నిమిషాలు మూత పెట్టి బాగా మగ్గనివ్వాలి. ఒక 2 నిమిషాల తర్వాత మూత తీసి చూస్తే మనకి రుచికరమైన శుచికరమైన మంచి బోటి కర్రీ అయితే రెడీ అవుతుంది. ఇది మనకి జొన్న రొట్టెలోకి కానీ చపాతీలోకి కానీ సూపర్ అంటే సూపర్ టేస్టీ ఉంటుంది. ఇది మందు బాబులకు ఇస్తే మాత్రం మందులకి ఉరుకుతూనే ఉంటుంది.